అందరికీ నమస్కారం మిత్రులరా. ఈ మౌత్ అల్సర్స్, నోట్లో వచ్చేటువంటి పుళ్ళు, వీటిని నంజుగుల్లలు అని కూడా అంటుంటారు కొన్ని ప్లేసుల్లో. వీటిని తగ్గించుకోవాలి అంటే ఇది చిన్న ప్రాబ్లం ఉంటుంది కానీ ప్రాణాంతకమైనటువంటి ప్రాబ్లం అయితే కాదు, కానీ చాలా సతాయిస్తుందండి. వస్తే ఏది తినలేము, తాగలేము, ఏది తినాలన్నా భయం. కొంతమందికి అయితే అల్సర్ లాగా వచ్చి అది ఓపెన్ అయిపోద్ది, ఓపెన్ పుండు పడిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వచ్చిన ఈ నాలెడ్జీ, గూగుల్ నాలెడ్జీ, దీంతో అది కొంచెం పుండు పడంగానే క్యాన్సర్ ఏమో అని చెప్పిపోతారు. డాక్టర్ని కలుస్తారు, కాదని చెప్పినా కానీ సాటిస్ఫై కారు కదా. దాన్ని మళ్ళీ తీసి దాన్ని టెస్ట్కి పంపిస్తారు. టెస్ట్ పంపించి అది క్యాన్సర్ సెల్స్ ఏం పెరగట్లేదు అని నెగిటివ్ వస్తే కానీ సాటిస్ఫై కావట్లేదు కొంతమంది. భయం ఉండాలి కానీ మరీ ఇంత భయం ఉండకూడదు. అంత భయం ఉన్నవాళ్ళు జాగ్రత్తగా హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి. మెయింటైన్ చేసుకునే దానికి లైఫ్ స్టైల్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. ప్రాబ్లం వస్తుందని భయపడడంలో తెలివివంతుల లక్షణం కాదు. ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఏం చేయాలో చూసి వాటిని ఫాలో అవడం తెలివి అనిపించుకుంటుంది. భయం అయితే ఉంటుంది, అందరికి భయం ఉంటుంది, కానీ ఏది చేయం మనం. అదే మనకు వచ్చిన దరిద్రం అంతే. ఈ ఉన్నటువంటి మౌత్ అల్సర్స్ని తగ్గించుకోవడానికి ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు, చాలామంది వాడతారు రకరకాల. నాకు తెలిసి అయితే కొంతమంది 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు ఉన్నారు. దీన్ని అవి తగ్గవు, దానివల్ల కొత్త సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. రకరకాల ట్యాబ్లెట్స్, రకరకాల డాక్టర్లు మమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు అయితే మొత్తం లిస్టు చదువుతారు. నేను ఈ డాక్టర్ని కలిసాను, ఆ డాక్టర్ని, మొత్తం జీవిత హిస్టరీ అంతా చెప్తారు. కానీ ఆ ప్రాబ్లం అయితే తగ్గదు. ఆ ప్రాబ్లము ఏమవుతుందంటే ఇనిషియల్ స్టేజ్లో వచ్చినప్పుడు దాని మీద ఫోకస్ పెట్టి మనం న్యాచురల్గా తగ్గించుకోగలిగితే అది తగ్గుతుంది. లేకపోతే అది ముదిరిపోయింది అనుకోండి, ఏ ట్యాబ్లెట్కి పనిచేయదు. బాగా క్రానిక్ అంటే చెప్పాను కదా, 2-3 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ప్రాబ్లము ఏ చిట్కాలు పనిచేయవు, బాడీ రెసిస్టెంట్ అయిపోతుంది దానికి. అందుకే ప్రాబ్లమ్ స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనం ప్రికాషన్స్ తీసుకొని దాన్ని క్యూర్ చేసుకునేటువంటి మెథడ్స్ ఉంటాయి. ఎక్కడికో మెడిసిన్స్ వాడడం ఎందుకండి, మన మెడికల్ షాప్లో వాడుకోవచ్చు కదా. అదేనండి, మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలతో 100% దీన్ని ఇనిషియల్ స్టేజ్లో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తులసి ఆకులు దీన్ని చాలా బాగా పనిచేస్తాయి. తులసిని బుగ్గన పెట్టుకొని ఎటువైపు అయితే మీకు ఉంటుందో అల్సరు బుగ్గ మీద ఉంటే దాన్ని అటువైపు 2 తులసి ఆకులు నోట్లో వేసుకొని మెల్లగా అప్పుడప్పుడు నములుతూ జ్యూస్ మింగాలి. కొన్నిసార్లు కొంతమంది సజెస్ట్ చేసేది ఏంటంటే తులసిని పళ్ళకు తగిలిస్తే ఎనామిల్ డ్యామేజ్ అవుతుంది అని అంటారు. కానీ ఎక్కడ ప్రూవ్ అయితే కాలేదు. దాంట్లో ఉండేటువంటి కెమికల్ కాన్స్టిట్యూయెంట్స్ కూడా ఎనామిల్ని డ్యామేజ్ చేస్తాయని చెప్పి ఎక్కడ ప్రూవ్ కాల. అయినా కానీ మనమేం గుప్పిడి గుప్పిడి తిన్నాం కదండి, 2 పెట్టుకోవాలి. లేదు ఇలా ప్రాబ్లం అవుతుంది అనిపిస్తే తులసి నీళ్లు, తులసిని బాగా మరక్కాచేసి ఆ నీళ్ళని పుక్కిలించి ఊయొచ్చు. కాదు అంటే తులసిని పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని అప్లై చేయొచ్చు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఒక 2 నిమిషాల లోపలికి వెళ్ళిపోద్ది, ఆ బొగ్గనైతే ఉండదు కదా, అందుకు ప్రాబ్లం. సో లేదు తులసి అంత కంఫర్టబుల్ లేదు, కన్వీనియంట్గా లేదు అనుకుంటే మీకు గ్లిజరిన్ అని చెప్పి బయట దొరుకుతుంది. మెడికల్ షాప్లో అడగండి, గ్లిజరిన్ అని చెప్తే ఇస్తారు. ఈ కళలో వేసుకుంటే నీళ్ళు సినిమా వాళ్ళు వాడుతుంటారు చూసారా, అటువంటి గ్లిజరిన్ దొరుకుతుంది. ఏడ్చినట్టు కావడానికి, కళ్ళ నీళ్ళు రావడానికి వాడుతుంటారు. ఆ గ్లిజరిన్ తీసుకుని దాంతో ఎటువైపు అయితే మీకుందో అటువైపు దాని మీద రుద్ది ఊసేస్తూ ఉండండి, బాగా పనిచేస్తుంది ఇది కూడా. లేదంటే గసగసాలు ఒక స్పూన్ తీసుకొని దాన్ని బాగా నమలండి, నమిలి మింగేయాలి, కొంచెం ఘాటు ఉంటాయి, నమిలి మింగేసి నీళ్లు తాగేసేయండి. దాన్ని చేయడం వల్ల కూడా మీకు మౌత్ అల్సర్స్ బాగా తగ్గుతాయి. బేకింగ్ సోడా వాటర్, వంట సోడా నీళ్లు, ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసి పుక్కిలించాలి. బాగా పుక్కిలించండి, నోట్లో వేసుకొని పుక్కిలించి ఊసేసేయండి. తాగినా ఏం కాదు, ఓకే. దాన్ని చేయడం వల్ల కూడా అల్సర్ సైజ్ తగ్గిపోతుంది, నొప్పి ఇమ్మీడియట్గా తగ్గుతుంది. ఇంకొకటి కూడా మీరు చేయొచ్చు, కొబ్బరి నూనె ఆయిల్ పుల్లింగ్ అని చెప్పి ఇంతకుముందు చేసేవారు. ఒక 2-3 స్పూన్ల కొబ్బరి నూనె తీసుకొని, గానుగ దగ్గర పట్టించినటువంటి కొబ్బరి నూనె అయితే చాలా బాగా పనిచేస్తుంది. దాన్ని తీసుకొని నోట్లో వేసుకొని గార్గిలింగ్ చేస్తుండాలి. పుల్లింగ్, ఇలా గార్గిలింగ్ కాదు పుల్లింగ్ చేయాలి. అంటే ఆ నూనె వేసుకున్నది కాస్త బురుగు బురుగు అయిపోతుంది బాగా. ఆ నురుగు వచ్చేంత వరకు చేయాలి, కనీసం ఒక 20-25 మినిట్స్ పడుతుంది. అలా చేసి ఊసేసేయండి దాన్ని. అలా చేయడం వల్ల మీకు ఈ మౌత్ అల్సర్స్ చాలా ఫాస్ట్గా తగ్గుతాయి. మౌత్ అల్సర్ వస్తే అంత తొందరగా పోదు, గుర్తుపెట్టుకోండి. మనకు యాంగ్షియస్నెస్ ఎలా ఉంటుందంటే రాగానే నిమిషంలో తగ్గిపోవాలి, సెకండ్లో తగ్గిపోవాలని రేంజ్లో అంటే తగ్గవు అవి. రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. మనం చేసేటువంటి లైఫ్ స్టైల్ హజార్డ్స్ వల్ల అవి తగ్గడానికి ఒక 7-8 ఏళ్ళు లోపల ఇరిటేషన్ అయ్యి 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 వస్తాయి. తగ్గడానికి కూడా టైం తీసుకుంటుంది, 3 వారాల నుంచి 6 వారాలు టైం పడుతుంది. కాబట్టి తగ్గేదాకా కాస్త ఓపిక్గా ఉండాలి. అలాగే బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ రాకుండా చూసుకోమంటాం. దానివల్ల కూడా ముఖ్యంగా riboflavin deficiency, vitamin B2 deficiency వల్ల కూడా ఇది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గుగ్గిళ్ళు లాంటివి తీసుకోవడము, ఉడకబెట్టినటువంటి గుగ్గిళ్ళు, పెసళ్ళు, శనగలు ఇటువంటి గుగ్గిళ్ళు తీసుకోవడము, గ్రీన్ జ్యూసెస్, తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర ఇటువంటి ఆకుకూర జ్యూసులు తాగడము, ఇటువంటి చేయడం వల్ల కూడా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. కాబట్టి మందులు వాడొద్దు, ముందు మన ప్రయత్నం మనం చేద్దాం. అవన్నీ ఫెయిల్ అయితే లాస్ట్ రిసార్ట్ మెడిసిన్, అంతేగాని ఫస్ట్ అది కాదు. ఇవన్నీ ఫెయిల్ అయితే అప్పుడు ఆలోచిద్దాం. మీరు సిన్సియర్గా చేస్తే మన మెడికల్ షాపు దాటి వేరే మెడికల్ షాప్కి వెళ్ళాల్సిన అవసరమే రాదు. కేవలం మీ సిన్సియారిటీ, ఓపిక ఉండాలి, అంతే. చేస్తారు కదా. మందులు ఎందుకు దండగా, మన వంటిల్లే ఉండగా కదా. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.